కేసీఆర్ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు కొని దాచిపెట్టారని ఇక్కడ బ్లాక్ కార్ వేసిర్రు. ఏం వేసిర్రు? ఈడ కర్య వేసిర్రు. ఈ పుండాకోరోడు ఏం రాసిండు? ఈ పత్రికోడు తెల్ల కార్లు వేసిండు. అంటే వీళ్ళ వీళ్ళ అబద్ధాలు కూడా ఎట్లా తెలిసిపోతుంది. ఈడనేమో తెల్ల కార్లు ఉన్నాయి, ఈడనేమో కర్య కార్లు ఉన్నాయి. ఇవన్నీ ఇవి కరెక్టా, ఇది కరెక్టా, లేకపోతే మీరే పెద్ద దొంగలా? రేవంత్ రెడ్డి అయితే ఎట్లాగో అబద్ధాలు చెప్తాడు, ఆయన ముఖ్యమంత్రి కాదు, అర్థమైపోయింది. మరి ఏంటిది చెప్పాలి, సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవేవి కూడా ముంగల పడేటివి కాదు మిత్రులారా. వీళ్ళు చెప్తున్నారు కదా, తెలంగాణను నిండా ముంచేసి ఇట్లాంటి కాంట్రాక్టర్లు అందరినీ మంత్రులుగా పెట్టుకొని వాళ్ళ జేబులు నిండేటువంటి కార్యక్రమం. ఈయనెవరయ్యా కాంట్రాక్టర్, ఈయనెవరయ్యా కాంట్రాక్టర్, ఈయనెవరయ్యా దోసుకునే బ్యాచ్, ఇవెవరు తెలిసేనా? ఇక కొండా సురేఖ గురించి కొత్త చెప్పాలా వరంగల్లో? సో కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే మస్తు ఆకలి మీద ఉన్నారు, మింగాలి. ఇక ఈయన గురించి ఏం చెప్పాలి మనము ఇప్పుడు? అసలు ఈ ముచ్చట చెప్పాలి. ఇప్పుడు ఈడ లక్ష కోట్ల భూములు స్వాహ అన్నాడు కదా, నేను కూడా చెప్తా. అదేంది, ఒట్టి నాగులపల్లి కోకాపేట దగ్గరలో ఒట్టి నాగులపల్లి ప్రాంతంలో ఏంది ఈడీ సీజ్ చేసినటువంటి భూములు కూడా అమ్మినటువంటి గనులు ఎవరు? ఆ భూములు అమ్మినటువంటి వాళ్లకు రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? సమాజం ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. చెప్పండి మరి, అవి కూడా అవి కూడా రాయండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటి చెప్తున్నాడు కదా, అసలు ఆ ఫోటో పెట్టిరా మన గ్రూప్లో? అదే వాళ్ళ తమ్ముడు నిన్న ఏదో మీటింగ్లలో పార్టిసిపేట్ చేసిరు, వాళ్ళ అన్ననో తమ్ముడు. అసలు ఈయనకేం సంబంధం అండి? ఈయన ఎవరు, ఆయనకేం సంబంధం? ఈడ ప్రజాపాలన అసలు ఈయన ఈయన ఈయనకేం హోదా ఉంది? ప్రభుత్వ అధికార మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొడంగల్ మున్సిపల్ కేంద్రంలో ప్రజాపాలన అధికారులతో రివ్యూ మీటింగ్లో ఎలాంటి పదవి లేకపోయినా జిల్లా మండల స్థాయి ప్రభుత్వ అధికారులతో సమానంగా ఎలా కూర్చున్నాడు? రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి పలువురు నిలదీస్తున్నారు. ఎట్లా కూర్చున్నాడు ఆయన, ఏ విధంగా కూర్చున్నాడు, ఈయనకి ఏం సంబంధము, ఎట్లా, ఏంటిది అసలు? ఇది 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 ప్రజాపాలన, ప్రజాపాలన కాదు, ఇది గూండాల పాలన, రౌడీల పాలన లెక్క అనిపిస్తుంది చూస్తుంటే. ఏం సంబంధం రేవంత్ రెడ్డి గారు, మీ ముఖ్యమంత్రి గారి తమ్మునికి ఏం సంబంధం ఈడ, దేనికోసం? సో ఇట్లా ఉంటుంది అనమాట కథ వ్యవహారం.